కిసాన్ మోర్చా దేశ వ్యాప్త పిలుపులో భాగంగా స్థానిక వికారాబాద్ జిల్లా పట్టణంలోని ఎన్టీఆర్ చౌరస్తా వద్ద వికారాబాద్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మూడు రైతు వ్యతిరేక నల్ల చట్టాలను రద్దు చేయాలి అని ఆదివారం చేశారు ఈ సందర్భంగా ఏఐకేఎంఎస్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు వై మహేందర్ బి మల్లేష్ మాట్లాడుతూ వ్యవసాయ కార్మిక సంఘాల మరి ఏదైతే గత సంవత్సరము రైతులకు వ్యతిరేకంగా తెచ్చినటువంటి మూడు నల్ల చట్టాలను వెనకకు తీసుకుంటానని పార్లమెంటు సాక్షిగా గౌరవీయులైనటువంటి ప్రధానమంత్రి గారు మాట ఇచ్చారో ఈరోజు మరి ఆ మాటను నిలబెట్టుకోలేని పరిస్థితిలో ఉన్నటువంటి పరిస్థితి మనకు కనబడుతూ ఉన్నది మరి ఆ రోజు రైతులు సంవత్సరం పాటు ప్రాణాలను సైతం లెక్క చేయకుండా చలి వాన అనకుండా మాకు కనీసం మద్దతు ధర కల్పించండి ఈ దేశానికి అన్నం పెట్టే రైతులు మేము అంటే మరి రైతుల పైన దాడులు చేసి రిలేట్ల వర్షం కురిపించి మరి ఏ విధంగా కరెక్టంగా ఉద్యమాన్ని అంచువేసే ప్రయత్నమో ఈ కేంద్ర ప్రభుత్వం చేసిందో మనము యావత్ దేశ ప్రజలందరూ గమనించారు మరి చివరికి కేంద్ర ప్రభుత్వం కలొక్కే రైతులకు స్వారీ చెప్పి మరి కనీసం మద్దతు ధర కల్పిస్తామని నాడు పార్లమెంట్ లోపల పార్లమెంటు సాక్షిగా ఢిల్లీ సాక్షిగా గౌరవనులైన నరేంద్ర మోడీ గారు చెప్పడం జరిగింది అయ్యా ప్రధానమంత్రి గారు మీరు ఇచ్చిన మాట ఏమైంది ఈరోజు అని మళ్ళీ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం ప్రజా సంఘాలుగా మరి ఈరోజు ఇప్పటికే ఈ యొక్క ఇచ్చిన హామీలను అమలు చేయలేదు కేంద్ర ప్రభుత్వం అని రైతులు ఇప్పటికే ఆమరణ నిహార దీక్ష పాటిస్తున్న పరిస్థితి కనబడుతూ ఉన్నది ఈ యొక్క వార్తలు రారీయకుండా ఇప్పటికే ఈ యొక్క మీడియా ఏదైతే ఉందో మరి కొంత మీడియాను పంపిపించేటువంటి పరిస్థితులు కూడా చేస్తున్న పరిస్థితులు ఇప్పుడు దేశంలో నెలకొన్న నెలకొని ఉన్నాయి కాబట్టి రైతులకు మద్దతు మద్దతుగా నేడు వికారాబాద్ జిల్లా పట్టణంలో మరి ప్రజా సంఘాల ఆధ్వర్యంలోపట రైతులకు మద్దతుగా కనీస మద్దతు ధర కల్పించాలని అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అసెంబ్లీ లోపల రైతు ఈ యొక్క చట్టాలకు వ్యతిరేకంగా తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం రైతు అంటే ఈ దేశం యొక్క వెన్ను అని మనం చెప్పుకుంటూ ఉన్నాం కానీ రైతులు ఈరోజు మరి కనీసం మద్దతు ధర లేక రకరకాల ఇబ్బందులతోటి రైతులు బాధపడుతున్న పరిస్థితి ఈరోజు దేశంలో నెలకొని ఉన్నది కాబట్టి ప్రభుత్వాలు వెంటనే ఆలోచించి ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చి నల్ల చట్టాలను వెనుక తీసుకోవాలని కనీస మద్దతు ధర వెంటనే రైతులకు కనిపించాలని దానితో పాటు కార్మిక వ్యతిరేక చట్టాలను కూడా వెనుక తీసుకోవాలని నిరుద్యోగుల ఉద్యోగ అవకాశాలు ఈ దేశంలో కల్పించాలని ఈ సందర్భంగా తెలియ అదే విధంగా మరి భర్త రజ్యాంగంలో కల్పించినటువంటి అప్పులను కూడా కాలరాస్తూ ఈ రోజు ఆదివాసుల పైన మరి కొన్న కోయల్లో ఉన్నటువంటి ప్రజల పైన దాడులను కూడా పెండ నిష్క్రమించుకోవాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం ఈరోజు దేశవ్యాప్తంగా బిజెపి పార్టీ మీద అన్ని పార్టీల ఆధ్వర్యంలో అన్ని పార్టీల ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రోజు దేశవ్యాప్తంగా రైతులకు మద్దతుగా నిరసన తెలిపాలని చెప్పేసి ఆల్ ఇండియా స్కీమ్ పిలిపియడం జరిగింది ఆ పిలుపు పిలుపులో భాగంగా కూడా మన వికారాబాద్ జిల్లా కేంద్రంలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కూడా నిరసన తెలుపుతూ ఉన్నాము ఈరోజు బీజేపీ ప్రభుత్వం పెట్టుబడిదారులకు అనుకూలంగా మూడు నల్ల చట్టాలు తీసుకొని వచ్చింది ఆ నల్ల చట్టాలను వ్యతిరేకిస్తూ అనేక రోజుల సంవత్సరాల తరబడి ఢిల్లీలో ధర్నా చేస్తున్న సందర్భంగా బీజేపీ ప్రభుత్వం కూడా మేము రైతుల సమస్యలు పరిష్కరిస్తామని చెప్పేసి రాతపూర్వకంగా హామీ ఇవ్వడం అనేది కూడా జరిగింది హామీ ఇచ్చిన సందర్భం కూడా ఇప్పటి వరకు కూడా రైతుల సమస్యలు పరిష్కరించలేదు బీజేపీ ప్రభుత్వం కాబట్టి ఏదైతే హామీ ఇచ్చిందో హామీ ప్రభుత్వం హామీ ప్రకారం బీజేపీ ప్రభుత్వం ముందు వచ్చి రైతులకు హామీ ఇవ్వాలి రైతుల సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి ఈ రోజు దేశవ్యాప్తంగా నిరసన కొనసాగుతూ ఉన్నాయి ఈరోజు బీజే ప్రభుత్వం నాలుగు మూడు నల్ల చట్టాలు రైతులకు వ్యతిరేకంగా తీసుకొచ్చింది మనం కూడా కోరుకున్నది ఏంటంటే తెలంగాణ అసెంబ్లీలో అసెంబ్లీ జరిగే సందర్భంగా కూడా నల్ల చట్టాలకు వ్యతిరేకంగా తీర్మానం చేసి మన తెలంగాణ ప్రభుత్వం కూడా బీజేపీ ప్రభుత్వం పంపించాలని చెప్పి కూడా కోరుతూ ఉన్నాం ఈరోజు నల్ల చట్టం రద్దు చేయకుంటే దేశవ్యాప్తంగా కూడా ఆందోళన కొనసాగుతూ ఉన్నాయి ఆందోళన కూడా పెద్ద ఎత్తున నిర్వహిస్తామని చెప్పేసి కూడా తెలుపుతూ ఉన్నాం